జై గోవిందా, జై జై గోవిందా.
జై గోవింద, జై జై గోవింద.
ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మీ అందరికీ ఒక చిన్న నీతి కథ, విస్తరాకు నీతి అండి. విస్తరాకు చెప్పే కథ. విస్తరాకును చూసి మనం ఏం నేర్చుకోవాలి? మనం విస్తరాకు అంటే అన్నం వడ్డించుకుని తినే ఆకు పత్రం. దాన్ని మనం అన్నం వడ్డించుకునే ముందు శుభ్రంగా కడిగి దానికి నమస్కరించుకొని దానికి దుమ్ము ధూళి ఏమి అంటకుండా మనం తినాల్సిన పదార్థాలన్నీ చక్కగా వడ్డించుకొని శుభ్రంగా భోంచేస్తాం. భోజనం చేసేంత వరకు ఆ విస్తరాకుని మనం ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటాం. దానికి ఎటువంటి మలినము కానీ ఏం అంటనివ్వం. తినేసిన తర్వాత దాన్ని శుభ్రంగా మడిచి పాడేస్తాం. మనిషి జీవితం కూడా అంతే, బాగున్నంతసేపు జరుగుతుంది.
అంతే మరి. అంతే.
తర్వాత మన ఊపిరి పోయిన తర్వాత మనల్ని తీసుకెళ్ళి బయట పారేస్తారు.
అంతే.
కానీ ఇస్తరాకుని మనం మడిచి పడేసినప్పుడు అది పాడైపోతూ కూడా సంతోషపడుతుందట. ఎందుకు? నేను పాడైపోయే ముందు ఒకరి ఆకలి తీర్చాను అని సంతృప్తి పడుతుందట.
పడుతుంది.
మరి మనిషికి కూడా అలాంటి గుణం కావాలి కదా, అదే సేవ చేసే గుణం.
కావాలి మరి.
అందరికీ ఆ అవకాశం రాదు, సేవ చేసే అవకాశం వచ్చినప్పుడే చేసుకోవాలి. రేపు ఎప్పుడో చేద్దాం అని సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఎందుకంటే ఈ ఊపిరి ఈ నిమిషంలో పోతుందో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, మనం రేపు ఉంటామో లేదో తెలియదు. మనలో ప్రాణం ఉన్నప్పుడే ఈ సేవ చేసే గుణాన్ని మనం అలవర్చుకుంటే మనం కూడా జీవిత పరమార్థం ఇది. మనం కూడా ఒకరికి సాయం చేసాం, 10 మందికి సాయం చేయగల గుణంతో మనం చనిపోయామనుకోండి, ఎప్పటికీ మనకి బ్రతికే ఉంటది. ఆ యొక్క గుణంతో మనం సంతృప్తిగా పోతాం. ఇదే జీవిత పరమార్థం. ఇప్పుడు మనకి మహాలయ పక్షాలు జరుగుతున్నాయి. పితృదేవతలను ఆరాధించుకునే పవిత్ర కాలంలో మనం ఉన్నాం. చనిపోయిన వారి యొక్క పేరు మీద వారి ఆత్మ శాంతించాలని చెప్పి వారి యొక్క వంశ పారంపర్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా వారి పేరు మీద అన్నదానం చేస్తే అక్షయ ఫలితాన్ని ఇస్తుందంట. మరి ఈ రోజు మన గోవిందుని కుటుంబానికి ఆత్మీయురాలు వాళ్ళ అమ్మ అంటే వారికి ఎంతో ప్రేమ. ఆవిడ ఇప్పుడు మనతో లేరు. ఆ అమ్మగారి యొక్క జ్ఞాపకార్థం ఈ అమ్మలందరికీ అయ్యలందరికీ కూడా వారు ఈరోజు పండ్లు, అన్ని రకాల గారెలు, పులిహార, అన్ని రకాల కూరలతో మాకు మా అమ్మగారి తరపున వారందరికీ మీరు అన్నదాన సేవ చేయండి అని చెప్పి ఆవిడ ఎంతో ఇష్టంతో ప్రతిదీ మీకు మళ్ళీ రేపు ఆదివారం మాలయ అమావాస్య రోజు కూడా అన్నదానం మీరు చేసుకోవాలని చెప్పి మీకు బియ్యం బస్తా కూడా పంపించారు ఆవిడ.
వారికి అక్షయ ఫలితాన్ని కలిగించాలి అని చెప్పేసి వారి అమ్మగారి ఆత్మ శాంతించి వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని, వాళ్ళ ప్రేమాభిమానాలు మనందరం కూడా మన పిల్లలతో మనం పంచుకోవాలని, ఈ పితృదేవతల కార్యాలు పరంపరంగా మన వంశ పారంపర్యంగా మనం నిలబెట్టుకోవాలని అందరికీ కోరుకుంటూ మీ గోవింద సేవకురాలు సునీత మధుసూదన్, Govindanama Prachara Seva sangham నుంచి. మరి వారికి, మరి ఆశ్రమంలో అమ్మలకి మధ్యలో నన్ను ఒక వారధిగా చేసి స్వామి నాకు కూడా ఇలాంటి సమయంలో ఈ అన్నదాన సేవ చేసే భాగ్యాన్ని కలిగించారు. మరి నా జీవితం కూడా ధన్యురాలిగా నాకు అయ్యిందని నేను భావిస్తూ గోవిందునికి సదా సదా కృష్ణ పరమాత్మనికి నా కృతజ్ఞత తెలుపుతూ, అలాగే నాతో వచ్చే వీళ్ళందరూ కూడా ఈ సేవలో పాలు పంచుకొని వాళ్ళు తరిస్తున్నారు. వాళ్ళ జీవితం అంటే భగవంతుడు మా అందరినీ ఒక చోటకి చేర్చి ఈ సేవ చేసే భాగ్యాన్ని మా గోవింద కుటుంబానికి ఇచ్చారు. అన్నదాత అన్నదాత సుఖీభవ, సుఖీభవ.
సుఖీభవ. అన్నదాత సుఖీభవ.
మనం కూడా విస్తరాకులాగా ఆ మంచి సేవ చేసే గుణాన్ని కలిగి ఉందాం. జై గోవింద.
జై గోవింద.
జై గోవింద.